IPL 2026 వేలంపాటలో కోల్కతా నైట్ రైడర్స్ మరోసారి తమ వ్యూహాత్మక ఆధిపత్యాన్ని స్పష్టంగా చాటుకుంది. ఇప్పటికే కామెరూన్ గ్రీన్ను రికార్డు స్థాయి ధరకు దక్కించుకుని క్రికెట్ ప్రపంచం దృష్టిని తన వైపు తిప్పుకున్న kkr ఆ తర్వాత తీసుకున్న నిర్ణయం మరింత సంచలనంగా మారింది. ఇక శ్రీలంక యువ పేస్ సంచలనం బేబీ మలింగగా పేరొందిన మతీషా పతిరానాను ఏకంగా 18 కోట్లకు కొనుగోలు చేయడం ద్వారా వేలం వేదికలో ఒక్కసారిగా ఉత్కంఠను పెంచింది. ఈ ఒక్క బిడ్తోనే kkr 2026 సీజన్పై తమ ఉద్దేశాన్ని స్పష్టంగా ప్రకటించినట్లయింది. వేలం సమయంలో పతిరానా పేరు వచ్చిందే ఆలస్యం. అనేక ఫ్రాంచైజీలు పోటీగా బిడ్డింగ్కు దిగాయి. ప్రతి జట్టుకు ఒక డెత్ ఓవర్ల స్పెషలిస్ట్ అవసరం. కానీ పతిరానా విషయంలో ప్రత్యేకత ఏంటంటే అతడు కేవలం వేగవంతమైన బౌలర్ మాత్రమే కాదు, మ్యాచ్ పరిస్థితులను పూర్తిగా మార్చగల గేమ్ చేంజర్. చివరి ఓవర్లలో బ్యాట్స్మెన్స్లను కట్టడి చేసే అతడి సామర్థ్యం కారణంగానే ధర ఒక్కసారిగా 18 కోట్లకు దూసుకెళ్లింది. చివరకు అత్యధిక ధర చెల్లించిన kkr అతన్ని తమ జట్టులోకి చేర్చుకుంది. ఇక matheesha pathirana బౌలింగ్ యాక్షన్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిందే. లసిత్ మలింగను గుర్తు చేసే slingy action, lower arm release, batsmen కళ్లకు చివరి క్షణంలో మాత్రమే కనిపించే బంతి, ఇవన్నీ అతనికి టీ20 ఫార్మాట్కు అత్యంత ప్రమాదకరమైన బౌలర్గా మార్చాయి. సాధారణంగా డెత్ ఓవర్లలో బౌలర్లు ఒత్తిడికి లోనవుతారు. కానీ పతిరానా మాత్రం ఆ ఒత్తిడినే తన బలంగా మార్చుకుంటాడు. యార్కర్లు, స్లోవర్ బాల్స్, వైడ్ యార్కర్లు అన్ని ఆయుధాలను సరైన సమయంలో ఉపయోగించగల నైపుణ్యం అతనికి. టీ20 క్రికెట్లో డెత్ ఓవర్లు మ్యాచ్ ఫలితాన్ని నిర్ణయించే కీలక ఘట్టం. ఈ దశలో ఒక ఓవర్లో 20 నుంచి 25 పరుగులు వెళ్తే మ్యాచ్ చేయి దాటిపోతుంది. అలాంటి సమయంలో కెప్టెన్కు పూర్తి నమ్మకం కలిగించే బౌలర్ ఉండటం బంగారం కంటే విలువైన విషయం. kkr మేనేజ్మెంట్ పతిరానాలో అదే నమ్మకాన్ని చూసింది. అందుకే 18 కోట్ల పెట్టుబడిని వెనుకాడకుండా పెట్టింది. ఇక kkr ఈ కొనుగోలుతో ఇచ్చిన సందేశం చాలా స్పష్టమైనది. వారు ఇకపై కేవలం స్టార్ బ్యాట్స్మెన్స్ల మీదనే ఆధారపడే జట్టు కాదు, మ్యాచ్ను ఒంటరిగా తిప్పగల బౌలర్లతో కూడిన సమతూకమైన జట్టును నిర్మించడమే వారి లక్ష్యం. ఇక మిచెల్ స్టార్క్తో పవర్ ప్లే మరియు మిడిల్ ఓవర్లలో దెబ్బ, కామరన్ గ్రీన్తో ఆల్రౌండ్ కంట్రోల్, ఇప్పుడు పతిరానాలో డెత్ ఓవర్లలో పూర్తి ఆధిపత్యం. ఇది kkr రూపొందించిన పూర్తి బౌలింగ్ బ్లూ ప్రింట్. పతిరానా వయసు కూడా ఈ పెట్టుబడికి ప్రధాన కారణం. అతడు ఇంకా యువకుడే. అనుభవం పెరిగే కొద్దీ అతడి బౌలింగ్ మరింత ప్రమాదకరంగా మారే అవకాశాలున్నాయి. చాలా మంది ఆటగాళ్లు 28 నుంచి 30 ఏళ్లకు పీక్ ఫామ్కు చేరుకుంటారు. పతిరానా మాత్రం అప్పటికే అంతర్జాతీయ క్రికెట్లో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించాడు. ఇది KKRకు దీర్ఘకాలిక ప్రయోజనం కలిగించే అంశం. ఈ కొనుగోలు IPL వేలాల స్వరూపం ఎలా మారిందో కూడా చూపిస్తుంది. ఒకప్పుడు పేరున్న ఆటగాళ్లకే భారీ ధరలు పలికేవి. కానీ ఇప్పుడు పాత్రకు, ప్రభావానికి, మ్యాచ్ విన్నింగ్ సామర్థ్యానికి ఎక్కువ విలువ ఇస్తున్నారు. ఒక ఆటగాడు 4 ఓవర్లలో మ్యాచ్ను ఎలా నియంత్రించగలడు? ఒత్తిడిలో ఎలా స్పందిస్తాడు? కీలక సమయంలో వికెట్ తీసే ధైర్యం ఉందా? ఇవే ఇప్పుడు ధరను నిర్ణయిస్తున్న అంశాలు.
పతిరాణ ఈ విషయంలో అన్ని బాక్సులను టిక్ చేశాడు. కోల్కతా నైట్ రైడర్స్ గత కొన్ని సీజన్లుగా తమ బౌలింగ్ విభాగాన్ని ప్రధాన ఆయుధంగా మలుచుకుంటుంది. ఇక ఈ వ్యూహమే వారికి టైటిల్ కూడా తీసుకొచ్చింది. బలమైన బౌలింగ్ లేకుండా IPL లాంటి లీగ్లో ట్రోఫీ సాధించడం దాదాపు అసాధ్యం. ఈ నిజాన్ని kkr ముందే అర్థం చేసుకుంది. ఇప్పుడు పతిరాణ చేరికతో వారి డెత్ ఓవర్ల బలం మరో స్థాయికి చేరింది. IPL 2026 వేలాల ట్రెండ్ను పరిశీలిస్తే యువ ఆటగాళ్లకు భారీ ధరలు పలకడం స్పష్టంగా కనిపిస్తుంది. అనుభవం ఉన్న ఆటగాళ్లతో పాటు భవిష్యత్ సూపర్ స్టార్లపై కూడా ఫ్రాంచైజీలు పెద్ద మొత్తాలు పెట్టుబడి పెడుతున్నాయి. ఇది కేవలం ఒక సీజన్ విజయం కోసం కాదు, బ్రాండ్ విలువ, జట్టు స్థిరత్వం, దీర్ఘకాలిక ప్లానింగ్ వ్యూహం. శ్రీలంక క్రికెట్కు ఇది ఒక గర్వకారణం. ఒక యువ శ్రీలంక పేసర్ IPL వేలంలో 18 కోట్లు సాధించడం అరుదైన ఘనత. ఇది శ్రీలంక యువతకు పెద్ద ప్రేరణగా మారుతుంది. ప్రతిభ ఉంటే, సరైన అవకాశాన్ని అందిపుచ్చుకుంటే ప్రపంచ క్రికెట్లో ఏ ఆటగాడైనా టాప్ స్థాయికి చేరవచ్చని పతిరాణ నిరూపిస్తున్నాడు. ఇక మొత్తంగా చూస్తే మతీషా పతిరానాను 18 కోట్లకు కొనుగోలు చేయడం kkr తీసుకున్న సాహసోపేతమైన కానీ పూర్తిగా వ్యూహాత్మక నిర్ణయం. ఇది కేవలం వేలం సంచలనం మాత్రమే కాదు, 2026 IPL సీజన్లో kkr ఆట తీరును నిర్వచించే కీలక నిర్ణయం. ఇక పతిరాణ తన బౌలింగ్ మ్యాచ్లను గెలిపిస్తే ఈ ధరపై జరిగిన చర్చలు మాయమైపోతాయి. అప్పుడు ఇది ఒక ఖరీదైన కొనుగోలు కాదు, ఒక చారిత్రాత్మక నిర్ణయంగా మాత్రమే గుర్తుండిపోతుంది.